హాయ్ అండి, welcome to my channel Vasanthi Inti Vantalu. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ ఎగ్స్తోని ఎగ్ పఫ్ చేస్తున్నాను. ఎలా చేయాలో తయారీ విధానం చూపిస్తాను, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో 2 కప్పులు మైదా వేసుకోవాలి. సరిపడేంత ఉప్పు, అలాగే 2 స్పూన్లు ఆయిల్. చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి చపాతీ ముద్దలాగా. ఇది మనం పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఎగ్ పఫ్ పొరలు పొరలుగా రావడానికి మనం కొంచెం మైదా ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇది పేస్ట్ లాగా కలుపుకోవాలి. కలుపుకుంటే పొరలు పొరలుగా పఫ్ వస్తుంది. ఇది కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టఫింగ్ కోసం ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి ప్యాన్ పెట్టుకొని. ఆయిల్ హీట్ ఎక్కింది. జీలకర్ర 1 స్పూన్ వేసుకోవాలి. పెద్ద సైజు ఆనియన్ ఒక 2 తీసుకున్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిపోయి తగినంత సాల్ట్ వేసుకోవాలి. పసుపు తగినంత, కారం తగినంత, గరం మసాలా కొంచెం. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయిందండి. స్టఫింగ్ కోసం ఆనియన్ కర్రీ రెడీ అయిపోయింది. ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను. 5 ఎగ్స్ తీసుకున్నాను. ఇలాగా హాఫ్గా కట్ చేసుకున్నాను. దీని మీద కొంచెం సాల్ట్ కొంచెం వేసుకోండి. అలాగే కారం పొడి కూడా కొంచెం కొంచెంగా జల్లుకోండి. ఇది ఒకసారి కలుపుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి.
ఇలాగా 5 రౌండ్గా బాల్స్లా చేసుకున్నాను. ఇవి ఇప్పుడు మనం చపాతీలాగా రౌండ్గా చేసుకోవాలి. చపాతీ పీట మీద కొంచెం పిండి వేసుకొని ఇలాగా చపాతీలాగా పాముకోవాలి. పల్చగా పాముకోవాలి. 5 చేసాక చూపిస్తాను. అన్నీ ఈ సైజులో పాముకోవాలి. ఇప్పుడు మనం కర్రీ ఇందులో వేసుకోవాలి. ఎలా చేయాలో చూపిస్తాను. మైదాలోని ఆయిల్ వేసాం కదండి, అది దీని మీద వేసుకొని మనం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఇంకొక చపాతీ వేసుకోవాలి. అలాగే దీని మీద కూడా ఈ మైదాతో చేసిన బ్యాటరు వేసుకోవాలి. ఇలా రాసేసుకోవాలి ఇలాగా పల్చగా. అన్నీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా పెట్టుకోవాలి. దీనిపైన మరి మనం రాసుకోక్కర్లేదు. ఈ సైడ్స్ కట్ చేసుకోవాలి. ఈ 4 సైడ్స్ కట్ చేసుకొని తీసేసుకోవాలి. 4 సైడ్స్ తీసేసాను. ఇప్పుడు ఇది 3 భాగాలుగా ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, లేయర్లాగా అంత బాగా వచ్చాయో. ఇప్పుడు మనం ఇది ఎగ్ పఫ్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు రొట్టెల పీట మీద మరి కొంచెం పిండి వేసి ఇప్పుడు కొంచెం మనం ఇది పాముకోవాలి పల్చగా. ఆనియన్ స్టఫింగ్ ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఎగ్ ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇలా పెట్టుకోవాలి. ఇందులోని ఫస్ట్ లేయరు తీసేసుకొని దీనిపైన ఇలాగా పెట్టుకోవాలి. ఎందుకంటే స్టఫింగ్ ఎగ్ బయటకు రాకుండా ఉండడానికి ఫస్ట్ లేయరు తీసేసుకొని ఇలాగా పెట్టేసుకోవాలి, స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇలాగా స్టఫింగ్ చేసుకోవాలి. ఇలాగా కొంచెం వాటర్తోనే ఇలా పెట్టుకోవాలి. ఇంకొకటి చేసి చూపిస్తున్నాను.
ఆనియన్ కర్రీ వేసాను, అలాగే ఎగ్ పెట్టాను, హాఫ్ ఎగ్. ఇప్పుడు ఈ సైడ్లు ఇలా కొంచెం ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఈ రెండు చివర్లు ఇలా పట్టుకొని ఇదొక మెథడు. అన్నీ ఈ విధంగా చేసుకోవాలి, చేసి చూపిస్తాను. అన్నీ ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకున్నాను, ఒకటిగా వేయించుకోవాలి, ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. సిమ్లోనే వేయించుకోవాలి. వేస్తేనే బాగా వేగుతాయి. సిమ్లోనే వేయించుకుంటే నాలుగేసి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు తిరగేసుకోవాలి. వేగిపోయి తీసేసుకుందాం. Yummy yummy egg puffs ready అయిపోయాయండి. ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తాను ఎలా వచ్చిందో. Yummy yummy egg puffs ready అయిపోయాయండి. మనం బయట బేకరీలో తినే కన్నా ఇలా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్. ఎగ్స్ ఉంటే చాలు. మైదా, గోధుమ పిండి అలాగా మన ఇళ్ళల్లోనే ఉంటాయి. హెల్తీగా చేసుకోవాలనుకుంటే ఇంట్లోనే చేసుకోవాలండి. బయట గోధుమ పిండితో కానీ చేసుకోవచ్చు, మైదాతో కూడా చేసుకోవచ్చు. నేను మైదా ఒకటే చేశాను, రెండు కలిపి కూడా ఒక్కొక్క కప్పుగా కూడా వేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్లా పిల్లలకి చేసి పెట్టండి, మీరు తినండి. మంచి రెసిపీ ఇది. అలాగే మీరు కూడా ఈ రెసిపీ చేసి ఎలా వచ్చిందో కామెంట్లో నాకు తెలియజేయండి. యమ్మీ యమ్మీ ఎగ్ పఫ్స్ అండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది. నేను ఇది ఈవినింగ్ స్నాక్లా చేశానండి పిల్లల కోసం.
తిని చూపిస్తాను ఎలా వచ్చిందో. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియో కానీ నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నేను షార్ట్లో కూడా వీడియోస్ పెడుతున్నానండి, అందులో కూడా చూడండి. ఇన్స్టాగ్రామ్లో కూడా పెడుతున్నాను, అది కూడా చూడండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతేనండి వీడియో. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.